ఇవాళ ప్రజల మధ్య రెచ్చగొడతా ఉన్నాడు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఎవరైనా దేవుని నమ్ముకోవచ్చు, కానీ ఇవాళ అయితే అందరికి ఆకలి అయితే ఒంటి గంట అయితే కిరస్తాన పొలకు ఆకలి కాదా? ముస్లింలకు ఆకలి కాదా? హిందువులకే అయిద్దా? ఆకలికి మతం లేదు, ఆకలికి కులం లేదు. ఆకలికి వ్యతిరేకంగా అన్ని మతాల వాళ్ళం కలవాలి, అన్ని కులాల వాళ్ళం కలవాలి, ఆకలి అంతం చూడాలి. అది ఇవాళ మన సంఘాలు చెప్పేది. కులాల మతాల పేరు మీద ప్రజల్ని డివైడ్ చేయడానికి, ప్రజల శక్తిని తగ్గించడానికి మోడీ పనిచేస్తాడు. అందుకే మిత్రులారా, ఈ సమ్మె చాలా పెద్ద ఎత్తున చేయాలి. వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. బలమైన యూనియన్లు ఏఐటిసి, సిఐటియు ఈ దేశంలో లక్షలాది మందికి నాయకుడుగున్న సంఘాలు ఈ దేశాన్ని స్తంభింపజేస్తాయి. మన కాడ ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో కూడా ఎన్నికల కమిషన్కు పెట్టినాం. అయ్యో, సార్వత్రిక సమ్మె విజయవంతానికి విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరీమణులు, రైతాంగం, వ్యవసాయ కూలీలు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి యూనియన్ నాయకులు, పెద్దలందరికీ పేరు పేరున ఈ సార్వత్రిక సమ్మె విజయవంతానికి కృషి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమ్మెకు దేశవ్యాప్తమైనటువంటి స్వరూపం రావడానికి కారణాలను మనం గమనించాలి. ఎందుకంటే చాలా మంది పెద్దలు ఉన్నారు. గత నెల రోజులుగా ఎవరి యూనియన్కు వాళ్ళం, ఎవరి సంఘానికి వాళ్ళం, ఎవరి సంబంధించిన కరపత్రాలు వారి వారి డిమాండ్లతోని అంగన్వాడీలైనా, ఆశాలైనా, లేకుంటే వివిధ రంగాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, అది అసంఘటిత రంగమైనా కాంట్రాక్ట్ రంగమైనా, అందరంగా కూడా మన డిమాండ్లను పెద్ద ఎత్తున ప్రభుత్వాల ముందు ఉంచాం. కానీ మొత్తంగా వీటి సాధన అనేది ప్రభుత్వాలను అర్జించడం ద్వారా అయ్యే పని కాదు. ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేయాలి. ఎందుకోసం ఈ రూపం వచ్చింది? బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది దరిదాపు 10వ అఖిల భారత సమ్మె. ఎందుకు ఈ సమ్మె స్వరూపం అంటే, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు అంటే సంఘటిత అసంఘటిత కార్మికులు దరిదాపు 100 ఏళ్లకు పైగా ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు ఈ దేశాన్ని బ్రిటిష్ వాడు పాలించే కాలంలోగా కూడా కార్మిక వర్గం హక్కుల కోసం స్వాతంత్రోద్యమంలో భాగంగా కార్మిక హక్కుల నినాదాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ వాడి మెడలు వంచి కార్మికుల సంక్షేమ చట్టాలను మనం తీసుకొచ్చుకున్నాం స్వాతంత్రం రాకముందు. ఈయాటి పోరాటం కాదు ఇది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం చేయని సాహసం బీజేపీ చేసి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్ల పేరు మీద కార్మికుల హక్కులను హరించి పారిశ్రామికవేత్తలకు, బడా బాబులకు కార్మిక వర్గాన్ని బానిసలు చేసేటంటే దుర్మార్గమైన నిర్ణయం మోడీ చేసిండు. ఇంత పాపం గతంలో ఎవరు చేయలే. మోడీ రైతాంగాన్ని మొత్తం కార్పొరేట్లకు వ్యవసాయాన్ని ఒప్పజెప్పేటువంటి కుట్ర 2019లో తీవ్రంగా చేసిండు. 4 వ్యవసాయ చట్టాలు పట్టుకొచ్చిండు. వ్యవసాయ భూములను కార్పొరేట్లకు ఒప్పజెప్పే పని, వ్యవసాయ మార్కెట్లను రద్దు చేసే పని, వ్యవసాయ సబ్సిడీలను ఎత్తివేసే పని. ఎందుకోసం? వ్యవసాయం అనేది ప్రభుత్వానికి సంబంధం లేని అంశం. రైతులకు సబ్సిడీ, ఇత్తనాలు, ఎరువులు, మార్కెట్లో కొనుగోలు ఇవన్నీ కూడా పాలకుడికి సంబంధం లేదు, వ్యాపారస్తుడు చేసుకుంటాడు. వ్యవసాయం ప్రభుత్వ పని కాదు. ఎందుకంటే వ్యవసాయంలో రైతుల ఆత్మహత్యలు, గిట్టుబాటు ధర లేదు, సబ్సిడీలు రావాలి. మాకేం పనే? నీకు చేత కాకపోతే భూములను వదిలిపెట్టు, కాంట్రాక్టులను తీసుకొస్తాం, వారికి అప్పచెప్తాం, వాడే పండిస్తాడు, వాని దగ్గర నువ్వు కూలికి పో, నీ భూమి వానికి వాడు చేస్తాడు అని భూమి కలిగిన రైతును కూలి చేయడానికి మోడీ ప్రయత్నం చేస్తే ఢిల్లీ లోపల దాదాపు ఏడాదిన్నర యావత్ రైతాంగం ముట్టడించి ఈ దేశ స్వాతంత్రోద్యమంలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా గొప్ప శిలాక్షరాలతో రాసించే పోరాటం రైతాంగం మోడీ మీద చేసింది. ఢిల్లీని ఏడాదిన్నర చుట్టుముట్టింది. టెంట్లేసి ఎవడు రాకుండా ఆపి 850 మంది రైతులు బలై చలికి, పోలీస్ కాల్పులకు, ఒత్తిడికి, లాఠీ చార్జికి, దేనికి మొక్కవోని ధైర్యంతో పోరాడి మోడీ తోక ముడుచుకొని వెనకకు పోయేటట్టు ఈ చట్టాలను ఇప్పుడు అమలు చేయట్లేదు అని చేసిన చట్టాలను వెనకకు తిప్పికొట్టిన చరిత్ర భారత రైతాంగాన్ని. అందుకోసం ఈ పోరాటం ఏ పేపరు ఎవడు చెప్పడు, కానీ ఇది నిజం. ఇలా వెనకకు పోయింది. చూసుకొని ఉన్నాడు, ఎన్నడూ చెప్పాలి ఈ భూములన్నీ. ఈ భూములు కూడా పేదోడికి లేకుండా, రైతాంగానికి లేకుండా కార్పొరేట్లకు, అంబానీలకు, అదానీలకు ఈ భూములు అప్పచెప్తే ఈ భూముల్లో పండే పంటలు ఇవాళ పెద్ద పెద్ద వాల్మార్టులు, లేకుంటే పెద్ద పెద్ద బిగ్ బజార్లు, పెద్ద పెద్ద రిలయన్స్లు, వాళ్ళలో కావాల్సినటువంటి సమస్త వస్తువులు ఈ భూమి నుంచి పండించి రైతేమో కష్టపడాలి, వాని స్టోర్లను అమ్ముకోవాలి, కోట్ల రూపాయల లాభం వానికి రావాలి, భూమి మీద హక్కు పేదోడికి పోవాలి. అందుకే ఈ కుట్రను ఎదుర్కొన్నారు. ప్రమాదం ఉంది. ఇవాళ కార్మిక చట్టాల మీద పడ్డాడు, రద్దు చేసిండు. కార్మిక వర్గం దీన్ని కాపాడుకోవాలి. అందుకే సమ్మె చేసే హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు. ఎందుకంటే ఉత్పత్తికి నష్టమట.
వీళ్ళు సమ్మె చేస్తే పారిశ్రామికవేత్తలకు నష్టాలు వస్తున్నాయట. అందుకే కార్మిక హక్కులను కాలరాసే పని మోడీ చేస్తా ఉన్నాడు. అందుకు వ్యతిరేకంగా ఇవాళ దేశంలో సమ్మె, రైతాంగం యొక్క హక్కుల కోసం సమ్మె. అంతేకాదు, ఇలా వ్యవసాయ కూలీలు ఉపాధి పని మనం చూసాం. ఇది 2005లో ఆనాడు యూపీఏ 1 ప్రభుత్వంలో ఈ దేశ పార్లమెంటు లోపల 64 సీట్లు ఎన్నికల్లో కమ్యూనిస్టులకు ప్రధానంగా సిపిఎం, సిపిఐ 64 సీట్లు వస్తే బీజేపీ, కాంగ్రెస్లు ఎవరు సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలని స్థితిలో కమ్యూనిస్టుల మద్దతు కోరితే కమ్యూనిస్టులు పదవులు తీసుకొని ప్రభుత్వంలోకి రారు, మా మద్దతు కావాలంటే వ్యవసాయ కూలీలకు ఏడాదిలో 100 రోజుల వ్యవసాయ పని దొరుకుతుంది గ్రామాలలో. ఇంకో అదనంగా ఇంకో 150 రోజులు 100 రోజులు ఇవాళ ఒక గవర్నమెంట్ పథకం పెట్టాలి, పని కల్పించాలి. ఏ వృత్తి నైపుణ్య పని కాదు, ఎవరైనా చేసుకునే పని. ముసలోళ్ళు, గర్భిణీ స్త్రీలు ఎవరైనా పల్లెల్లో పని కావాలంటే ఇచ్చేటువంటి చట్టం తీసుకొస్తే దానికి రోజుకు 200 రూపాయలు తక్కువ కాకుండా వేతనం ఇచ్చి వ్యవసాయ పని లేని రోజులలో వాళ్ళను కాపాడుకునేటువంటి యావత్ భారతదేశంలో గ్రామీణ పేదలకు చట్టం చేస్తానంటే నీకు మద్దతు ఇస్తామని ఆనాడు కమ్యూనిస్టులు, కష్టజీవులు, పేదల పక్షాన, కార్మికుల పక్షాన కొట్లాడే కమ్యూనిస్టులు షరతు పెడితే ఉపాధి హామీ పథకం వచ్చింది. అటువంటి పథకాన్ని మోడీ వచ్చిన తర్వాత ఇప్పుడు రద్దు చేశాడని నేనంటే లేదు లేదు 100 రోజులు 150కి చేశామని అంటున్నారు. ఇదెంత బూటకం అంటే 100 రోజులకు దేశంలో ఉన్నటువంటి 30-40 కోట్ల మంది ఉపాధి కూలీలు ఇవాళ ఎంతమంది అయ్యా అంటే కేవలం 5% మంది కూడా 100కు 100 రోజులు పనిచేయట్లే, పనికి కల్పించడం లే. కేవలం 50-58% పని దొరుకుతుంది, 42% పని కూడా కల్పించడం లేదు. నువ్వు ఇచ్చిన పైసలు బడ్జెట్ నుంచి తగ్గిపోతా ఉన్నాయి. ఈరోజు పని హక్కు ప్రాథమిక హక్కుగా రాజ్యాంగంలో ఉండాలి. ప్రతి ఒక్కరికి పని కల్పించే బాధ్యత, ఉద్యోగం కల్పించే బాధ్యత ప్రభుత్వాందని ఇవాళ స్వాతంత్రోద్యమంలో పోరాడితే పని హక్కు రాజ్యాంగంలో లేదు. కానీ ఉపాధి హామీ చట్టం వచ్చినాక ఇది చట్టం, ఇది సంక్షేమ పథకం కాదు. ఉపాధి హామీ చట్టంలో పేదలు కోరుకున్న 15 రోజులలో లోపల వాళ్లకు పని కల్పించాలి. కల్పించకపోతే ఇవాళ వాళ్ళు వేతనం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని చట్టంలో రాశారు. మొదటిసారిగా పని హక్కు ఒక హక్కుగా వచ్చింది. ఆ హక్కును మోడీ రద్దు చేసి మనం చూసాం విబి రామ్జీ అని చెప్పి ఇది రాముడి పేరు కనపడతట్టు కనబడుతోంది. ఇదొక కుట్ర. అంతకుముందు మహాత్మా గాంధీ పేరుండే, మహాత్మా గాంధీ పేరును తీసేసి కొత్త చట్టం తెచ్చిర్రు. అయ్యా గాంధీ ఏం చేసిండు మిమ్మల్ని? గాంధీ మీద పేరు కోపం ఉందా? కేరు కోపమే కాదు, గాంధీని తీసేసి రాముని మీద మీకేమన్నా కోపం ఉందా అని అడుగుతాడు విబి రామ్జీ అని. కాదు, దాని వెనకాల పేరులో చాలా అర్థాలు చెప్పిర్రు. కానీ అంతకుముందు అది చట్టం, ఇప్పుడు సంక్షేమ పథకం. సంక్షేమ పథకం అంటే సర్కారు దగ్గర పైసలుంటే పింఛన్ ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. ఇయ్యకపోతే బడ్జెట్ లేదు, మేము చేయలేదు అంటారు. ఇవాళ ఉపాధి పని కూడా చట్టం నుంచి మారి సంక్షేమ పథకం అయింది. అందుకే ఈ సంక్షేమ పథకాన్ని కాకుండా ఇది చట్టంగానే ఉండాలి పాత లెక్క అని చెప్పి ఇవాళ వ్యవసాయ కూలీలు రోడ్ల మీదకి, ఉపాధి కూలీలు రోడ్ల మీదకి, ఓ పక్క గ్రామీణ భారతం అంతా పట్టణీకరణ చేస్తానమని ఇలా హైదరాబాద్ లో 300 కార్పొరేషన్లు అంటే హైదరాబాదు ఒక 10 నియోజకవర్గాల పరిధిలో వాడు ఏ మూలకున్నా పట్టణమే. ఇలా మన మానుకోట కూడా చుట్టూ ఊర్లన్నీ పట్టణంలో కలిసినాయి. రజాలపేట, బేతోలు, శనిగపురం, జావన్లపల్లి, పూసపల్లి అయ్యా మున్సిపాలిటీలో కలిసినాక ఏమొచ్చిందంటే ఉన్న ఉపాధి ఊసిపోయింది పేదోడి. ఇప్పుడు ఉపాధి పథకం లేదు. ఇక ఇది ముడా ఇద్దట మహబూబాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే ఒక 6 మండలాలు కలిపి ఎన్నో నాడు జీవో తెస్తాడు. ఈ 6 మండలాల్లో ఉపాధి పని ఉండదు. ఈ కుట్రలన్నీ ఎందుకు అంటే కూలికొచ్చేటోడు బార్గెనింగ్ శక్తి, ఉపాధి హామీ పని వచ్చినాక ఎవరన్నా రైతు కూలికి పిలిస్తే ఏ మేము గంట పనికి పోతే మాకు 300 వస్తున్నాయి, 200 వస్తున్నాయి, నీ కాడ పొద్దున్న దాకా పని చేస్తే 500 కావాలని చెప్పి ఊళ్ళో అడుగుతారు. ఎందుకంటే ఉపాధి పని ఉన్నదిగా పక్కన బెదిరిస్తానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది ఊసిపోయినాక వాడు 50 రూపాయలు ఇచ్చినా పోవాలి. అందుకే పేదోడి బార్గెనింగ్ శక్తిని ఇవాళ మోడీ సంపి భూస్వాములకు, పెత్తందారులకు, పేదోళ్లను గులాములుగా చేస్తా ఉన్నాడు. ఓ పక్క కార్మిక చట్టాలు రద్దు చేసి కార్మిక వర్గం సంఘటిత అసంఘటిత ఇవాళ స్కీమ్ వర్కర్లను ఎటువంటి హక్కులు లేకుండా చేస్తున్నావు. రైతులను నాశనం చేయడానికి కుట్రబన్నావు, కూలీలను నాశనం చేయడానికి కుట్రబన్నావు. ఎవరిని బాగు చేస్తాను అంటే బీజేపీ వచ్చిన తర్వాత కార్పొరేట్లు, అంబానీలు, అదానీలు 60,000 కోట్లున్న అదాని ఆస్తి ఇవాళ 10.5 లక్షల కోట్లు. ఆసియాలో పెద్ద ధనవంతుడు, ప్రపంచంలో 10వ ధనవంతుడు ఎవడే అంటే మోడీ దోస్తు. ఏం చేసిండంటే విమానాలు వానియే, సముద్రం వాందే, సంపద వాందే, అబ్బనంగా అంతప్ప చెప్పిండు. పేదోనికి ఏమిచ్చిండు? 60 రూపాయల నూనె 120, 400 గ్యాస్ 1200, ఇవాళ పెట్రోల్ డబల్ ధర, పేదోని మీద భారం, పెద్దోని దగ్గర సంపద పోతాంది. అందుకే మోడీ కార్పొరేట్లకు ఊడిగం చేసి ఈ దేశాన్ని దోసుకుంటోళ్లకు బాసటగా నిలబడి అధికారం నాదే అంటాడు. అదేంద్ర అంటే మతాన్ని అడ్డం పెడతాడు, దేవుణ్ణి అడ్డం పెడతాడు. మనం ఒకటే అడుగుతున్నాం, దేవుడు మతం బీజేపీ వచ్చినాక రాలే, వేల ఏళ్ల కాంచి దేవుడు మనకున్నాడు. నువ్వు వచ్చి దేవుని పేరు చెప్పి మా ఆకలి మా పేదరికాన్ని ఎందుకు నువ్వు పరిష్కరిస్తలేవని చెప్పి ఇవాళ ప్రజలు మోడీ మీద తిరగబడతా ఉన్నారు. అందుకే మోడీ, నీ విధానాలను మార్చుకో, నీకు అధికారం. మా ఉపాధి చట్టం తీసేస్తానంటే ఓటేయాలే, మా కార్మిక హక్కులను రద్దు చేస్తానంటే ఓటేయాలే, మా మీద ధరలు పెరుగుతాయంటే నీకు ఓటేయాలే. నువ్వేం చెప్తున్నావు? మా కోటేస్తే దేవునికి వేసినట్టు, ఆయన కోటేస్తే దేవునికి వేసినట్టు. అంటే దేవుడు మమ్మల్ని ఆకలి గుండు అని చెప్పిండా? ఇవాళ ప్రజల మధ్య రెచ్చగొడతా ఉన్నాడు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఎవరైనా దేవుని నమ్ముకోవచ్చు, కానీ ఇవాళ అయితే అందరికి ఆకలి అయితే ఒంటి గంట అయితే కిరస్తాన పొలకు ఆకలి కాదా? ముస్లింలకు ఆకలి కాదా? హిందువులకే అయితా? ఆకలికి మతం లేదు, ఆకలికి కులం లేదు. ఆకలికి వ్యతిరేకంగా అన్ని మతాల వాళ్ళం కలవాలి, అన్ని కులాల వాళ్ళం కలవాలి, ఆకలి అంతం చూడాలి. అది ఇవాళ మన సంఘాలు చెప్పేది. కులాల మతాల పేరు మీద ప్రజల్ని డివైడ్ చేయడానికి, ప్రజల శక్తిని తగ్గించడానికి మోడీ పనిచేస్తాడు. అందుకే మిత్రులారా, ఈ సమ్మె చాలా పెద్ద ఎత్తున చేయాలి. వచ్చిన మీ అందరికి ధన్యవాదాలు. బలమైన యూనియన్లు ఏఐటీసీ, సిఐటియు ఈ దేశంలో లక్షలాది మందికి నాయకుడిగున్న సంఘాలు ఈ దేశాన్ని స్తంభింపజేస్తాయి. మన కాడ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో కూడా ఎన్నికల కమిషన్కు పెట్టినాం. అయ్యో, నీ ఎన్నికలు నిన్న పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. మా సమ్మె ఏడాది కింద నిర్ణయమైంది. మాకు అనుమతి ఇవ్వన్నాం. చాలా దిక్కులు ఇచ్చారు, మానుకోట పోలీసు వాళ్ళు ఇయ్యలే. చాలాసేపు కొట్లాడినాం. ఇక కూర్చొని మాట్లాడుకొని పోరి, ర్యాలీ తీయొద్దన్నారు. అయినా మీరందరూ ఓపిక ఉన్నారు. అది సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మన వేతనాలు పెంచేదైనా కార్మిక కర్షకుల సమస్త సబ్బండ జీవుల హక్కుల కోసం పోరాడవలసిన అవసరం ఉంది. పోరాడేటువంటి శక్తులను బలపరిచే వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు. అందుకే మనం మోడీ ఎన్ని చెప్పినా రోజు రోజుకు ఆయన సైజు తగ్గుతాంది, పెరగలే. మీరు అది గమనంలో పెట్టుకోవాలి. మూడోసారి వచ్చిండంటారు, మూడోసారి రెండోసారి వచ్చిన రాలే ఆయనకు ఎంపీ సీట్లు. మనం గుర్తుపెట్టుకోవాలి. 242 మోడీకి వస్తే 236 ప్రతిపక్షాలకు వచ్చినాయి. ఒక ఆంధ్రప్రదేశ్ బీహార్లో గెలిచిన వాళ్ళు ఆయనకు చేతికర్ర ఇస్తే నిలబడ్డాడు, లేకుంటే కింద పట్టోడే. అందుకోసం ఈ దేశంలో నీకు వ్యతిరేకంగా ఈ సమ్మె నీ విధానాల మీద దేశం కార్మిక వర్గం, కష్టజీవులు, నోరున్న జీవులు, ఒక అంగన్వాడీ అవ్వ, ఒక టీచరు, ఒక ఆశ, ఒక మిడ్ డే మీల్స్ వర్కర్, ఒక కార్మికుడు, ఇవాళ వేల మంది ప్రజల కాడికి పోతాం మేము. వాళ్ళ బతుకులను బాగు చేసే పని మాకు చెప్పినావు, వాళ్ళకు నాలుగు మాటలు చెప్పలేమా? మనకు ఎవడు అన్నం పెడతాడు, ఎవడు సున్నం పెడతాడు, ఎవరి ద్వారా కష్టం ఉంది, ఎవరి ద్వారా బాధ ఉందని. అందుకే మా కార్మిక వర్గం చైతన్యవంతం అయితే మా రైతులు చైతన్యవంతమైతే, మా కూలీలు చైతన్యవంతమైతే నిన్ను ఒక్క రోజు కూడా గద్దె మీద ఉంచం, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిక చేసే సమ్మె. ఆ సమ్మెను, ఆ నిరసనను మనందరం భాగస్వాములమై పంచుకుంటున్నందుకు హృదయపూర్వకంగా పేరు పేరున మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఈ సమ్మె ఈ దేశంలో విజయవంతం కావాలి, మోడీకి బుద్ధి రావాలి, మన హక్కులు కాపాడబడాలని కోరుతూ సెలవు. నమస్కారం అందరికీ.